Public T V ఛానల్కి స్వాగతం. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఉద్యోగ విషయాల్లో ద్వాదశ రాశి ఫలాలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటాయో, ఆ రాశి వాళ్ళు ఏం చేయాలి, ఏం చేయకూడదు లాంటి విషయాలను తెలుసుకుందాం. కన్య రాశి వాళ్లకు ఉద్యోగరీత్యా ఎలా ఉంటుందంటే, ఏప్రిల్ మధ్య భాగం నుంచి అభివృద్ధికరమైన శక్తులు సమర్థవంతంగా పనిచేయడం మొదలు పెడతాయి. కాబట్టి కన్యరాశి వారు తమ ప్రతిభను కనబరచడానికి ఇది సరైన సమయం అని చెప్పాలి. అంటే ఈ కన్యరాశి వారి ప్రతిభ వెలికి రావడానికి గ్రహాలు చక్కగా సహకరిస్తాయి. వీరిలోని టాలెంట్ని బయటపెట్టడానికి తగిన సమయం వచ్చే వరకు వేచి ఉండడం అవసరం. అలాంటి సమయాల్లో అసంతృప్తికి గురి కావద్దు. చాలా విషయాల్లో సహనం అవసరం. పరిస్థితులు మారే వరకు వేచి చూడడం ఉత్తమం. సంతోషకరమైన విషయం ఏమిటంటే, గ్రహాలు ఈ రాశి వారికి అనుకూలంగా మారగానే వీరిని ఎవరూ నిరోధించలేరు. కాకపోతే కొంత సమయం పడుతుంది. ఈ రాశి వారు తమ లక్ష్యాలపై దృష్టి పెట్టి మెరుగైన పనితీరును చూపెట్టాలి. అలా కాకుండా వీరి లక్ష్యాలను పక్కన పెట్టి మరో రకంగా చేయాలనుకుంటే వీరికి గ్రహాలు ఎంత మాత్రం సహకరించవు. కాబట్టి ప్రస్తుతం లక్ష్యానికి కట్టుబడి ఇతర విషయాలపై దృష్టి సారించకపోవడం సమంజసం. సో ఆల్ the best చెప్దామా కన్యరాశి వారికి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి ఎన్నెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే దయచేసి మా పబ్లిక్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.